కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావుకు చుక్కెదురైంది మండల కేంద్రంలో రోడ్డు నిర్మాణం అభివృద్దిపై ఎమ్మెల్యేను యువకులు అడ్డుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు తనను అడ్డుకోవద్దని వారించారు ఏదైనా సమస్యలుంటే తన క్యాంప్ కార్యాలయానికి వచ్చి మాట్లాడాలని వారిని సూచించారు మొబైల్ మీద చేరొండ్ మన ప సెకండ్ గాడి అలర్ పాసొ దక్కి దేశాగా పాసొ దక్కి సెకండ్ గాడి అలర్ ఉదర్ కార్యక్రమం ఉంటది ఆ కార్యక్రమం కు ఈ కార్యక్రమం కు చూడమేమో కరెక్ట్ సార్ నేను పెద్దగా నేను తమాషా చేస్కుంటూ నేను తమాషా ఇస్ నాట్ షట్ నా ప్రాబ్లమ్ అవసరం మన ప సెకండ్ గాడి అలర్ పాసొ దక్కి దేశాగా పాసొ దక్కి సెకండ్ గాడి అలర్ ఉదర్